సో ఇప్పుడు అంటే జాబ్స్లో ఉండే స్ట్రెస్ వల్ల చాలామంది బిజినెస్ వైపే వెళ్ళిపోతున్నారు. కానీ ఆ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకి కస్టమర్స్ని తెచ్చుకోవడం అనేది కొంచెం కష్టమవుతుంది. సో కస్టమర్స్ని గెయిన్ చేసుకోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఓకే, సో మీరు చెప్పింది రైటే. ఓకే, సమ్ పీపుల్ ఏంటంటే నౌ ఏ డేస్లో వాళ్ళు ఒక 5 years ఒక 10 years కష్టపడి ఓకేనా సంపాదించిన డబ్బులంతా తీసుకొని వచ్చి ఏంటంటే ఒక బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి ఆ బిజినెస్ చేసుకుంటూ ఉండిపోదాం, ఎవరో కింద పని చేసేది ఏంటి అనే మైండ్ సెట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది.
అవును. అవును.
ఓకే, అలా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. ఓకేనా, చాలా డబ్బులు ఇన్వెస్ట్ చేసి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఓకే, గంభీరంగా ఏంటంటే ఆఫీస్ని సెటప్ చేసుకుంటాం, ఒక ప్రోడక్ట్ని ఎక్కడో దగ్గర పర్చేస్ చేసుకొని వచ్చేసి వేర్ హౌస్లో పెట్టుకొని సెల్ చేసేద్దాం అనుకుంటాం. ఓకే, సో ఇవన్నీ ప్రోడక్ట్స్ని సర్వీసెస్ని తీసుకొని ఆఫీస్లో పెట్టుకొని రైట్ కస్టమర్కి ఏంటంటే ఆ ప్రోడక్ట్ ఒకటి ఉంది అనేసి తెలియచేపించకపోతే కస్టమర్ మన దగ్గరికి ఎలా వస్తాడు?
అవును.
నా దగ్గరే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఉందండి. ఓకేనా, take an example of anything. Okay, ఒక ప్రోడక్ట్ ఉంది. ఆ ప్రోడక్ట్ అనేది పక్క గల్లీలో ఉండే ఒక పర్సన్కి ఉపయోగపడుతుంది, కానీ నేను ఇస్తున్నాను అనేసి ఆ పక్క గల్లీలో ఉండే పర్సన్కి తెలియదు. ఆ పర్సన్ నా దగ్గరికి వస్తాడా?
అవును. లేదు.
రాడు కదా. సో కస్టమర్స్ ఎక్కడైతే ఉన్నారో కస్టమర్ ముందుకెళ్ళేసి మనం ఏంటంటే ఈ ప్రోడక్ట్ నేను అమ్ముతున్నాను, ఈ ప్రోడక్ట్ మీకు అవసరం ఉంది, ఈ ప్రోడక్ట్ మీరు కొనడం వల్ల ఈ ప్రాబ్లం మీకు సొల్యూషన్ అయితే వస్తుంది అన్నప్పుడు ఆ పర్సన్కి ఏంటంటే ఒక ఐడియా వస్తుంది. ఓకే, ఈ పర్సన్ ఇక్కడ ఉన్నాడు, మనకు కావాలి అనుకున్నప్పుడు వెళ్ళేసి తనను అప్రోచ్ అవ్వచ్చు అనేసి. సో ఇలా తెలియచేపించుకునే దాంట్లో ఫెయిల్ అవ్వడం వల్లనే బిజినెస్ పెట్టిన ప్రతి ఒక్కరూ కూడా స్ట్రగుల్ అయితే అవుతున్నారు.
అవును.
ఓకే, సో ఈ స్ట్రగుల్ నుంచి వాళ్ళు బయటికి రావాలి అంటే మళ్ళీ వాళ్ళకి digital marketing అనేదే కావాలి. ఎందుకు అంటే వాళ్ళ పర్టికులర్ ప్రోడక్ట్ని సర్వీస్ని కొనే పర్టికులర్ పీపుల్ ఎవరు?
ఓకే.
Audience, customers.
Customers.
ఈ కస్టమర్స్ అందరూ కూడా నౌ ఏ డేస్లో చూసుకుంటే మొబైల్ ఫోన్లో 5 to 6 hours of time ఏంటంటే స్క్రీన్ టైం అయితే ఉంది.
అవును. మినిమం 5 to 6 hours ఉంటుంది.
6 hours screen time ఉంది. ఈ 6 hours of time వచ్చేసి పీపుల్ ఏం చేస్తున్నారు? మొబైల్ ఫోన్లో
సోషల్ మీడియా ఇదే టైం పాస్ చేస్తున్నారు చాలామంది.
చేస్తున్నారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, యూట్యూబు, గూగుల్ వీటిల్లోనే ఉంటున్నారు.
ఇన్స్టా.
మరి వీటిల్లో ఉండేటప్పుడు వీళ్ళందరూ కూడా మీ కస్టమర్సే కదా.
అవును. అవును.
ఇందులో మీ కస్టమర్స్ ఉన్నారు, అందరు కస్టమర్స్ కూడా ఉన్నారు. మరి ఈ కస్టమర్స్ని రీచ్ అయ్యే ప్రాసెస్ మనం ఏం చేస్తున్నాం? ఏం చెయ్యట్లా. అందుకోసమే బిజినెసెస్ ఫెయిల్ అయిపోతున్నాయి, కస్టమర్స్ రావట్లేదు.
ఓకే.
కస్టమర్స్ ఉండే దగ్గర ఏంటంటే వెళ్ళేసి మనం చెప్పాలి కదా.
అవును.
మరి అలా కస్టమర్స్ దగ్గర ఉండే దగ్గర ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, గూగుల్లో వెళ్ళేసి నేను ఒకడు ఉన్నాను, ఈ ప్రోడక్ట్ ఇస్తున్నాను, ఈ ప్లేస్లో ఉన్నాను, ఈ సొల్యూషన్ ఈ ప్రోడక్ట్ నుంచి వస్తుంది అనేది వాళ్ళ ముందే మీరు ఏంటంటే తెలియచేసుకోవడానికి ఈ digital marketing అనేది హెల్ప్ అవుతుంది. ఫేస్బుక్లో తెలియజేపించుకోవాలి అనుకుంటే ఫేస్బుక్ మార్కెటింగ్ హెల్ప్ అవుతుంది.
ఓకే.
ఇన్స్టాగ్రామ్లో ఉండే కస్టమర్స్కి ఓకే మీ ప్రోడక్ట్ తెలియజేపించుకోవాలంటే ఇన్స్టాగ్రామ్ మార్కెటింగ్ హెల్ప్ అవుతుంది.
యూట్యూబ్లో ఉండే కస్టమర్స్ తెలియజేపించుకోవాలంటే యూట్యూబ్ మార్కెటింగ్, గూగుల్లో ఉంటే గూగుల్ మార్కెటింగ్. సో ఇలా ఒక్కొక్క పర్టికులర్ మార్కెటింగ్ అయితే మనకైతే ఉంది.
Okay.
ఈ మార్కెటింగ్స్ అన్నీ కూడా కలిపి digital marketing అండర్లో అయితే ఉంటాయి. సో ఈ ఒక్క digital marketing స్కిల్ అనేది మనం ఏంటంటే నేర్చుకుంటే యాజ్ ఏ బిజినెస్ పర్సన్గా మనము కస్టమర్స్ని ఏంటంటే మన డోర్ స్టెప్ వద్దకే తెప్పించుకొని, సో 3 పువ్వులు 6 కాయల్లాగా ఎలాగైతే బిజినెస్ని తీసుకెళ్ళచ్చు అని అయితే చెప్తూ ఉంటారో అదైతే జరుగుతుంది.
So thank you Chandu గారు, మా వ్యూవర్స్కి digital marketing గురించి ఇంత ఆసక్తికరమైన విషయాలు చెప్పినందుకు thank you so much. So viewers, మీరు గనక digital marketing గురించి తెలుసుకోవాలనుకున్నా, నేర్చుకోవాలనుకున్నా మన చందు గారి కాంటాక్ట్ స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది, దాన్ని కాంటాక్ట్ అవ్వండి.